నర్మదాని చూస్తూ, నా చావుని నేనే కన్నానని అనుకోలేదమ్మా, ఆడపిల్ల పుట్టిందని చాలా ఆనందపడ్డాను అని మాట్లాడుతూ ఉంటాడు. ఇక సాగర్ అయితే అలా చూస్తూ ఉంటాడు బయట నుంచి. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి నర్మద అయితే వాళ్ళ నాన్నతో అనేసరికి, అవునమ్మా ఆడపిల్ల పుట్టిందని చాలా ఆనందపడ్డాను, మురిసిపోయాను. కానీ నా చావు నేనే కోర కనుక్కున్నానని అప్పుడు అనుకోలేదు, ఇప్పుడు నాకు అర్థమయ్యింది అని చెప్పేసి అనేసరికి, అవేం మాటలు నాన్న అని అనేసరికి, నాకు నువ్వు కాకుండా ఇంకెవరున్నారు చెప్పు, మేము ఉన్నదే నీకోసము, నీకోసమే మేము బతుకుతున్నాము. అలాంటిది నువ్వు మమ్మల్ని కాదని వేరే దగ్గరికి వెళ్ళిపోతే మేము ఎలా బతుకుంటాం అనుకుంటున్నావు, ఎలా ఉంటాం అనుకుంటున్నావు అని అనేసరికి నర్మద అయితే బాధపడుతూ ఉంటుంది. నువ్వు చేసిన పనికి మేము ఇప్పటికీ కృంగిపోతున్నాము. మేము నిన్ను ప్రతిరోజు అల్లారు ముద్దుగా చూసుకోవాలనుకున్నాం, మా కళ్ళల్లో మా దగ్గర ఉంచుకోవాలనుకున్నాం. కానీ నువ్వు మాత్రం మేము వద్దని చెప్పేసి నువ్వు బయటికి వెళ్ళిపోయావు. అలాంటప్పుడు మేము నీకు మరి నాకు ఎలాంటి ప్రాబ్లం రాక ఇంకేమవుతుంది, గుండెలు పిండేసినట్లుగా అవుతుంది నాకు నువ్వు దూరం అవుతుంటే అని చెప్పేసి అనేసరికి అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ అయితే బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక నర్మద అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా మాట్లాడకండి నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. వాడు నీకు తగిన భర్త కాదని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాలేదు. వాడిని అసలు నేను అల్లుడిగా అంగీక అంగీకరించలేకపోతున్నాను. బయట వాళ్ళు అందరూ అన్ని మాటలు తల అన్ని అన్న మాటలు తలుచుకుంటే నాకు ఎంత దినిగా ఉందో తెలుసా? అలాగా ఉండబట్టి నేను అసలు తనని అల్లుడిగా స్వీకరించలేకపోతున్నాను అని వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఆ మాటలకి నర్మద అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. సాగర్ అయితే ఆ మాటలు విని వాళ్ళ నాన్న అన్నది నిజమే కదా, నేను ఉద్యోగం చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, మా నాన్న దగ్గర ఒక సహాయం చేస్తున్నాను అంతే, అతని బాధలో తప్పు లేదు అని చెప్పేసి సాగర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ ఆడిన సూటిపోటు మాటలకి నిన్ను కూతురుగా దగ్గర తీసుకోవాలనుకున్నా తన అతన్ని ద అల్లుడుగా దగ్గరికి తీసుకోలేకపోతున్నాను, అందుకు ఆ ద్వేషంతో నిన్ను నేను దూరం పెట్టవలసి వస్తుంది అని చెప్పేసి అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలకి నర్మద అయితే బాధపడుతూ అది కాదు నాన్న అని అయితే చెప్పడానికి నచ్చ చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఒక నీ వల్ల మేము చ అందరిలో పరువు తలదించుకోవాల్సి వచ్చింది, అతని వల్ల అతను పోయిన ఒక స్థాయిలో ఉన్నాడు అంటే అది లేదు అని అనేసరికి నర్మద అయితే బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సాగర్ వైపు చూసేసరికి సాగర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. నీ భర్త నీ భర్త పలానా ఉద్యోగం చేస్తున్నాడని నువ్వు నువ్వు కూడా చెప్పుకోవడానికి లేదు, అలాంటి భర్తని ఎన్ను ఎంచుకున్నావు నువ్వు అని చెప్పేసి అనేసరికి నర్మద అయితే ఏడుస్తూ ఉంటుంది. సాగర్ కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న అన్న మాటలకి నర్మద ఏం సమాధానం చెప్పకుండా అలా బాధపడుతూ ఉంటుంది. ఏంటండి అమ్మాయిని అలా బాధ పెడుతున్నారు అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే అక్కడే ఉండి అలా బాధపడుతూ వాళ్ళ నాన్న అయితే చూస్తూ ఉంటుంది.